ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯಿರುಮಲ ಕ್ಷೇತ್ರ ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ আসসালামু আলাইকুম। এবার নাম্বার লিস্টে বলা ভিডিও স্বাগতম আইডেন্টিটি বলা করতে এখানে জানালাম। শুধুমাত্র ছাত্ররা। আলাদা করে নাম দেন শুধুমাত্র। স্কুল কোড দিন। আমি আপনাদের ओम नमो वेंकटेशयोजु खलियो वे दैगम వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం చాలా ప్రశాంతంగా ఎందుకంటే నిన్న రాత్రే మేము కొండపైకి చేరుకున్నాం నిన్న రాత్రి కొండపై చేసుకున్న తర్వాత మరి భోజనానికి కూడా వెళ్ళాం భోజనం కూడా చాలా బాగుంది మరి క్వాలిటీగా ఉంది క్లీనింగ్ కావచ్చు ఫుడ్డు చాలా బాగుందని భక్తాదులతో కూడా కలిసాం భక్తాదులు కూడా చాలా హ్యాపీగా దేశ విదేశాల నుంచి వచ్చిన వారు మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కూడా మాకు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి అకామిడేషన్ కావచ్చు క్లీనింగ్ కావచ్చు మరి వెంగంబ భోజన ఇంత లక్షలాది మందికి భోజనం క్వాలిటీ భోజనం ఇన్ని రకాల భోజనం ఇంట్లో కూడా ఉండదు చాలా క్లీన్గా చాలా బాగుందని కూడా భక్తాదులు తెలియజేయడం మరి ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం తెలియజేసుకున్నాం భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా టీటీడీకి ఎలాంటి అవాంఛాలు జరగకుండా గత కూటమి ప్రభుత్వం కావచ్చు కొత్త టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత టీటీడీ మరి బోర్డు మెంబర్స్ కూడా మరి టీడీపీ టీటీడీ సభ్యులు కూడా అందరినీ రిసీవింగ్ చేసుకోవడం ప్రజల్ని ఎక్కడికక్కడ వాళ్ళని గైడ్ లైన్ చేయడం చాలా బాగుందని కూడా భక్తాదులు చెప్పడం చాలా బాగుంది ఈ కడుగు వెంకటేశ్వర స్వామి కృప ఈ దేశానికి ముఖ్యంగా మన రాష్ట్రానికి వెళ్ళవెల్లా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాయి